సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహించాలని, ఆరోగ్యవంతమైన జీవనాన్ని కొనసాగించాలని ఫిరంగిపురం ఎంపీ హెచ్ఎస్ అబ్దుల్ రెహమాన్ తెలిపారు. సోమవారం ఫిరంగిపురం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సొసైటీలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. అనంతరం రైల్వే స్టేషన్ రోడ్లో మానసిక ఆరోగ్యం, రక్తహీనత, అలాగనే శిశు మరణాలు, మాతృ మరణాలు సంభవించకుండా జాగ్రత్తలు ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమంలో సొసైటీ సీఈఓ భాస్కర్, గుమస్తా Mallikarjuna, C H O C H Ramana, A N M Mabunnisa Begum తదితరులు పాల్గొన్నారు.
గురించి ఎందుకు చెప్తున్నానంటే, చాలా మందికి మనకి ఫారెన్లో అయితే ఒక రోజు నిద్ర పట్టకపోతే, రెండు రోజులు వరుసగా నిద్ర పట్టకపోతే వాళ్ళు వెంటనే ఒక సైకియాట్రిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కానీ మన భారతదేశంలో దిగులుగా ఉన్న, ఆరు నెలలు కాదు సంవత్సరం పాటు దిగులుగా ఉన్నా, అన్నం సహించకపోయినా, మానసికంగా కుంగిపోతున్నా, అదేదో దయ్యం పట్టిందనో భూతం పట్టిందనో ఏదో గాలి సోకిందనో అనుకుంటాం తప్ప, మనం ఒక సైకియాట్రిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక మానసిక ఆందోళన ఎందుకు వచ్చింది, ఒక ఆలోచన పదే పదే మైండ్లో ఎందుకు వస్తుంది, రాత్రి ఎందుకు నిద్ర పట్టట్లేదు, ఎందుకు సరైన ఆహారం తీసుకోవట్లేదు, ఎందుకు అబ్సెషన్ గా ఉన్నాము, అసలు మానసిక జబ్బు ఒకటి ఉందా అనే విషయం ఎవ్వరికి తెలియదు, ప్రజల్లో అవగాహన లేదు. కానీ నేను చెప్తున్నానండి, మన శరీరానికి ఏ విధంగా అయితే జబ్బు వస్తుందో, మన శరీరానికి ప్రతిరోజు వరుసగా పనిచేయటం వల్ల ఒక రోజు శరీరం అలసిపోయి మనకు బాడీ పెయిన్స్ వస్తాయి, తలనొప్పి వస్తుంది. అలాగే మెదడు కూడా మన శరీరంలో ఒక అవయవం. ఈ అవయవం కూడా ఈ ఈ మెదడు కూడా.
నా పేరు వెంకటరమణ, ఇక్కడ సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. ఈ రోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ఇప్పుడు దాకా సార్ చెప్పింది రక్తహీనత గురించి చెప్పారు. అసలు రక్తహీనత రాకుండా ఉండాలంటే మనం ఏ వయసులో పెళ్లి చేయాలి? పద్దెనిమిది లోపు చేస్తే రక్తహీనత వస్తుంది. ఆ అమ్మాయికి మీకే చంటి పిల్ల, ఆ మమ్మీ మమ్మీ అనుకుంటుంటది. మళ్ళీ ఆ అమ్మాయికి మమ్మీ అయ్యే అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే మనము అసలు ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత పెళ్లి చేస్తేనే ఈ స్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ అవుతుంది. ఆ ఒక బిడ్డను కనే ఒక మంచి అవగా అవగాహన ఉంటుంది అనమాట. ఆటోమేటిక్ గా వీళ్ళకి ఆడపిల్లలు పద్దెనిమిది అంటే మగ పిల్లలకి ఇంకా రెండు మూడేళ్ళు పెంచే కదా చూసుకొని చేసుకుంటాము. మెయిన్ ఆడపిల్లలకి మాత్రం మీరు పద్దెనిమిది రాకుండా మ్యారేజ్ చేయొద్దు. చేస్తే అట్లా చేస్తే ఈ రక్తహీనత అనేది అన్ని వస్తాయి. ఒకదానమ్మట ఒకదానమ్మట ఒకటి ఒకటి మొదలైందంటే ఆరోగ్యం ఇంకంతా పాడైపోతుంది అనమాట. మ్యారేజ్ మాత్రం ఆడపిల్లలకి పద్దెనిమిది దాటిన తర్వాత చేయాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు కోరుకుంటున్నారు. అలాగే మానసిక ఆరోగ్యం, ఆహారం, గర్భిణీ వాళ్ళు ఆహారం ఎట్లా తీసుకోవాలంటే ప్రతి రెండు గంటలకు ఒకసారి ఏదో ఒకటి తినాలి.